భారత రాజ్యాంగం ఆమోదన దినోత్సవ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు తలారి రాజేంద్ర ఆధ్వర్యంలో తిరుపతిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులు అర్పించారు. తిరుపతి నగర mayor doctor Sirisha, M L C doctor Sipai Subrahmanyam, Tirupati Y C P నగర అధ్యక్షులు మల్లం రవిచంద్రారెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర working president Nallani Babu, corporator R N Sandhya, Dhanasekhar, Geetha Yadav, Shantareddy, Nagendra, Muniraja, Jyothi, Krishnavenamma, Prasad, Pavani తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజు సుమారు డెబ్బై తొమ్మిది సంవత్సరాల ముందు నవంబర్ ఇరవై తొమ్మిదిన భారతదేశ రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి రోజుని మనం అందరం కూడా సంవిధాన్ దివస్గా అట్లాగే రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాము. Dr. B.R.Ambedkar గారి నేతృత్వంలో మహనీయులు ఎంతో మంది కలిసి వారి తెలివితేటలతో అపారమైనటువంటి పరిజ్ఞానంతో రూపొందించినటువంటి భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి, పరిపాలన ఎలా జరగాలనేది నిర్దిష్టమైన రచించబడింది. అలా.
రాజ్యాంగ దినోత్సవం. అందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. అసలు రాజ్యాంగ దినోత్సవం డ్రాఫ్టింగ్ చైర్మన్ అంబేద్కర్ గారు ఎంతగానో, అలాగే ఒకసారి రాజ్యాంగంలో ఉన్న విలువలని ఎలా దీన్ని అందరూ గుర్తు చేసే విధంగా ఈ రాజ్యాంగ దినోత్సవం జరగడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అతి పెద్ద రాజ్యాంగం మన భారతదేశం. దీంట్లో ప్రతి ఒక్కరికి న్యాయము, ధర్మం, సమానత్వము, రక్షణ, ఈక్వాలిటీ అన్నిటి కూడా ఈరోజు కల్పిస్తూ ఆ రోజు డ్రాఫ్ట్ చేసిన అంబేద్కర్ నిజంగా చిరస్మరణీయులు. గుర్తుగానే ఈరోజు ఈ కార్య ఈరోజు రాజ్యాంగ.
తిరుపతి అంబేద్కర్ విగ్రహం వద్ద భారత రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారత రాజ్యాంగాన్ని భారత ప్రభుత్వానికి సమర్పించిన రోజు అంబేద్కర్ గారు అకుంఠిత దీక్షతో రాజ్యాంగాన్ని ప్రభుత్వానికి సమర్పించడం, ఆయన గౌరవంగా భారత రాజ్యాంగ నిర్మాతగా ఉండడం, ఆయన రాజ్య రాసిన రాజ్యాంగమే ఈరోజు సుప్రీంకోర్టు కానీ, హైకోర్టు కానీ, జిల్లా కోర్టు కానీ, కింది కోర్టులు కానీ రాజ్యాంగం పట్ల రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి. నడుచుకుంటే.